BVM Andhra Pradesh ఛానల్కు స్వాగతం. ముందుగా మీ ముందుకు ప్రతిరోజు వార్తా కథనాలు తీసుకురావాలని చెప్పేసి ఒక దృక్పథంతో ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఆ వార్తకు సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషణ ఏ విధంగా ఉంది, అదేవిధంగా వార్తకు సంబంధించి వాస్తవం ఉందా లేదా, ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనే ఒక క్యాప్షన్తో వచ్చాము మేము. దాంట్లో భాగంగానే ఏదైతే ప్రజల కోసం ప్రశ్నించడం కోసం మా BVM Andhra Pradesh ఛానల్ని స్టార్ట్ చేసినాం. అందులో భాగంగా ఈరోజు చూసుకున్నట్లయితే మొదటగా ఈనాడు పేపర్లో ఈరోజు ఏం కథనాలు వచ్చినాయి, దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషణ అందించే ప్రయత్నం చేస్తాం. ఓకే, చూస్తే మొదటగా మన ఈనాడు పేపర్లో ఈరోజు వచ్చిన మొదటగా వార్త ఏమంటే 3.22 లక్షల కోట్లతో ఏపీ వార్షిక బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన మంత్రి పయ్యావుల. అంటే పూర్తి స్థాయిలో 2025-26 వార్షిక బడ్జెట్కు ఏపీ క్యాబినెట్ ఆమోదం అనంతరం అదే ఏదైతే ఏపీ క్యాబినెట్ నిన్న ఆమోదం తెలిపిందో అనంతరం ఈరోజు అసెంబ్లీలో 2025-26 వార్షిక బడ్జెట్ ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. దానికి సంబంధించి పూర్తిగా ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. మరి ఆ బడ్జెట్ ఎందుకు ప్రవేశపెట్టినారు, ఎంత ప్రవేశపెట్టినారు, దేనికోసం పెట్టినారు చెప్పి ఒకసారి మనం చూద్దాం. ఏపీ శాసనసభలో 2025-26 వార్షిక బడ్జెట్ ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. 3.22 లక్షల కోట్లతో బడ్జెట్ను సభ ముందుకు తీసుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఏదైతే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఈ 6 నెలల తర్వాత, అధికారంలోకి వచ్చిన 6 నెలల తర్వాత పూర్తి స్థాయిలో బడ్జెట్ను అయితే ప్రవేశపెట్టినారు. బడ్జెట్లో వ్యవసాయానికి 48,000 కోట్లు కేటాయించారు. రెవెన్యూ వ్యయం 2,51,162 కోట్లు కాగా మూలధన వ్యయం అంచనా 40,635 కోట్లు, రెవెన్యూ లోటు 33,185 కోట్లు, ద్రవ్య లోటు 79,926 కోట్లుగా అంచనా వేశారు. అన్నదాత సుఖీభవ కోసం 6,300 కోట్లు, ఏపీ జీవనాడి అయిన పోలవరం, ఏదైతే పోలవరం ఇంకా చేస్తూనే ఉంటారు వీళ్ళు, ఏపీ జీవనాడి పోలవరం అయిన ప్రాజెక్ట్ కోసం బడ్జెట్లో 6,705 కోట్లు కేటాయించినారు. అంటే ఇప్పుడు ఏదైతే మనము ఈ బడ్జెట్కి సంబంధించి 48,000 కోట్లు కేటాయించినారో దాన్ని ఎందుకు పెట్టినారు, దేనిని పెట్టినారో ఒకసారి చూస్తాం మనం. మన ఏపీ ప్రభుత్వం 2025-26 వార్షిక బడ్జెట్ దేనికోసం పెట్టినారు, దేన్ని కేటాయించినారో ఒకసారి మనం చూద్దాం.
బడ్జెట్లో కేటాయింపులు ఇలా: నైపుణ్యాభివృద్ధి శిక్షణ కొరకు శిక్షణ శాఖకి 1228 కోట్లు కేటాయించారు. పాఠశాలల విద్యాశాఖ కోసం 31,805 కోట్లు కేటాయించారు. అంటే పాఠశాల విద్యకు సంబంధించి 31,805 కోట్లు అయితే కేటాయించినారు. ఉన్నత విద్య కోసం అంటే పాఠశాల విద్య కాకుండా మళ్ళీ ఉన్నత విద్య కోసం కూడా 2,506 కోట్లు కేటాయించారు. ఎస్సీ సంక్షేమానికి 20,280 కోట్లు, ఏదైతే ఎస్సీ సంక్షేమానికి ఉందో 20,280 కోట్లు కేటాయించారు. ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు కేటాయించారు. బీసీల సంక్షేమానికి 47,456 కోట్లు కేటాయించారు. అల్పసంఖ్య వర్గాల కోసం 5,434 కోట్లు కేటాయించారు. మహిళా శిశు సంక్షేమ, దివ్యాంగుల, వృద్ధుల సంక్షేమానికి 4,332 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమానికి 19,264 కోట్లు, పంచాయతీరాజ్ శాఖ 18,847 కోట్లు. ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి 18,847 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. పురపాలక పట్టణ అభివృద్ధి శాఖకి 13,862 కోట్లు కేటాయించారు. గృహ నిర్మాణ శాఖ 6,318 కోట్లు, జలవనరుల శాఖకి 18,019 కోట్లు, పరిశ్రమలు వాణిజ్య శాఖకి 3,156 కోట్లు, ఇంధన శాఖకి 13,600 కోట్లు, ఆర్ఎండ్బికి సంబంధించి 8,778 కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకి 469 కోట్లు, గృహ మంత్రిత్వ శాఖ వచ్చేసి 8,570 కోట్లు. తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం, ఏదైతే మన తెలుగు భాష ఉందో మన ఆంధ్రప్రదేశ్లో ఆ భాష అభివృద్ధి చేయడానికి 10 కోట్లు కేటాయించారు. మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవోదయ 2.0 కార్యక్రమానికి 10 కోట్లు. అంటే మద్యము మాదక ద్రవ్యాలు రహితం అంటే వీళ్ళు మద్యం ఇంకా అమ్మరేమో అయితే ఈ గవర్నమెంట్ చూస్తాం ఒకసారి. ఇంకా దీనికోసం 10 కోట్లు పెట్టినారంటే ఇంక వాళ్ళు పూర్తిగా మద్యం మాయమాటిగా ఉన్నారు. జల్ జీవన్ మిషన్ కోసం 2,800 కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాల కోసం 13,487 కోట్లు, పౌర సరఫరాల శాఖ 3,806 కోట్లు. మన పవన్ కళ్యాణ్ గారు అయితే షిప్ సీజ్ చేసినారు. ఈ పౌర సరఫరాల శాఖ సంబంధించి మన డిప్యూటీ సీఎం షిప్పుతా సీజ్ అని చెప్పి సీజ్ చేసినారు. సో దానికోసం కూడా 3,806 కోట్లు అయితే ఖర్చు చేసినట్లు తెలిపారు. తల్లికి వందనం, ఈ తల్లికి వందనం కార్యక్రమం అయితే ఇప్పుడు దాకా వేయలేదు, కానీ దీనికోసం అయితే 9,400 ఇంకా వేస్తారం అయితే 9,407 కోట్లు అయితే ఈ విద్యా సంవత్సరానికి అమలు చేసినారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం 27,518 కోట్లు, నెక్స్ట్ ఆర్టీజీఎస్ కోసం 101 కోట్లు, దీపం 2.0 పథకానికి 2,601 కోటి రూపాయలు అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ చేపల పెంపకం దానికోసం కూడా 4,500 కోట్లు, స్వచ్ఛాంధ్ర కోసం 820 కోట్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మాత్రం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం అంటే స్కూళ్ళకి కాలేజీలకి సంబంధించి కొత్తగా జూనియర్ కాలేజీలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే పెడుతున్నారు. దానికి సంబంధించి కూడా 3,486 కోట్లు అయితే పెట్టడం జరిగింది. నెక్స్ట్ ఆదరణ పథకానికి 1000 కోట్లు. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దాదాపుగా 3.22 లక్షల కోట్ల బడ్జెట్ని పూర్తి స్థాయిలో అయితే సమకూర్చడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇంక వీళ్ళు అమలు చేస్తారో లేదో కూడా మనం చూడాల్సి ఎంతైనా ఉంది. సో ఇది ఈరోజు మొదటి న్యూస్గా మనకి మన ఏపీ వార్షిక బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి న్యూస్ ఈరోజు మొదటి న్యూస్గా మీ ముందుకు మేము తీసుకొచ్చాం. మరి దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చూడండి, ఎక్కడ కానీ నిరుద్యోగ నిర్మూలన కోసం కావచ్చు, లేకపోతే ప్రభుత్వ వైద్యం కోసం కావచ్చు, లేకపోతే దానికోసం అయితే ఎక్కడెక్కడ మనకు కనిపించే దాఖలైతే మనకు కనిపించలేదు. సో దీనికోసం కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ నిరుద్యోగ నిర్మూలన కోసం కూడా ఏదన్నా పెట్టింటే బాగుండేది. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది నిరుద్యోగంతో అష్టకష్టాలు పడుతున్నట్లు కూడా మనకి వార్తా కథనాలు చూస్తున్నాం మనం. మరి దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పెట్టింటే బాగుండేది. మరి ఈ అమలు ఏ విధంగా ఉండబోతుంది, దీని కథ ఏందని చెప్పేసి కూడా రాబోయే రోజుల్లో మనము చూస్తాం. ఇది గత కొన్ని నెలలుగా జరుగుతున్నటువంటి యుద్ధం. సరస్వతి వాటాలు బదలాయింపుపై యథార్థ స్థితికి నిరాకరణ, కక్ష సాధింపుతోనే నన్ను కేసులో లాగారు. అంటే అన్న చెల్లి మధ్య వార్ ఏదైతే ఆస్తి పంపకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో వచ్చాయని చెప్పేసి ఈనాడు పేపర్లో రాయడం జరిగింది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే చూద్దాం. దీనికి జగన్ గారు చెప్పింది ఏమంటే, సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ చెందిన వాటాలు బదలాయింపుపై యథార్థ స్థితికి ఉత్తర్వులు జారీ చేసేయాలని వైఎస్ జగన్ గారు భారతీ రెడ్డిల అభ్యర్థన జాతీయ company law tribunal Hyderabad bench గురువారం నిరాకరించింది. ఎన్సీఎల్టీలో జగన్ మరో అనుబంధ పిటిషన్, విజయమ్మ షర్మిలమ్మకు నోటీసులు. Hyderabad Saraswati power and industries చెందిన వాటాలు బదలాయింపుపై ఉత్తర్వులు జారీ చేయాలని వైఎస్ జగన్ భారతీరెడ్డిల అభ్యర్థనను జాతీయ company law tribunal NCLT Hyderabad bench గురువారం నిరాకరించింది. ప్రతివాదనలైన విజయమ్మ, షర్మిల క్లాసికల్ రియాలిటీలను నోటీసులు జారీ చేసింది. కౌంటర్లు దాఖలు చేయాలని, వాటిపై విచారించి నిర్ణయం వెలవరుస్తామని పేర్కొంది. సరస్వతి పవర్ వాటాదారుల పేర్లు సవరణతో పాటు తమ వాటాలను పునరుద్ధరించాలని తాము దాఖలు చేసిన పిటిషన్పై విచారణ పూర్తయ్యేదాకా ప్రస్తుత వాటాల బదలాయింపుపై యథాతథ స్థితికి కొనసాగించేలా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయాలంటూ జగన్ భారతి అనుబంధ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఎన్సీఎల్టీ జ్యుడిషియల్ సభ్యులు రాజీవ్ భరద్వాజ్, సాంకేతిక సభ్యులు సంజయ్ పూరిలతో కూడిన ధర్మాసనం గురువారం విచారణ చేపట్టింది. పిటిషన్ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఇక్కడ పిటిషన్పై విచారణ జరుగుతుండగానే అక్కడ వాటాల బదలాయింపు ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. పిటిషన్పై విచారణ పూర్తయ్యేదాకా వాటాల బదిలీపై ప్రతివాదనలు ఏం చేస్తున్నారు ట్రైబ్యునల్ చెప్పాలన్నారు. ప్రధాన పిటిషన్పై మార్చి 6న విచారణ ఉందని, ఈలోగా వాటాలు బదిలీ ప్రక్రియ జరగకుండా చూడాలన్నది తమ అభ్యర్థన అని తెలిపారు. వాదనలు విన్నాక ప్రతివాదనలు నోటీసులు జారీ చేస్తామని, దీనిపై విచారణ మార్చి 6న చేపడతామని ధర్మాసనం తెలిపింది. విజయమ్మ, షర్మిల తరపున న్యాయవాది మహర్షి విశ్వరాజ్ నోటీసులు తీసుకున్నారు. ఏదైతే వీళ్ళ ఫ్యామిలీ మధ్య జరుగుతుందో ఇష్యూ వాటాలకు సంబంధించి కూడా ఇప్పుడు సరస్వతి పవర్ అండ్ సంబంధించి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు, నెక్స్ట్ భారతీ రెడ్డి గారు కోర్టుని ఆశ్రయించి ఆ లావాదేవీలంతా జరపకూడదని చెప్పేసి చెప్పడం జరిగిందని రాయడం జరిగింది. మార్చి 6న ఏదైతే దీనికి సంబంధించి పూర్తి విచారణ మార్చి 6న చేపడతామని ధర్మాసనం తెలిపింది కూడా ఈరోజు ఈ పేపర్లో రావడం జరిగింది. మళ్ళీ దీనికి సంబంధించి కూడా వైఎస్ షర్మిలారెడ్డి గారు కౌంటర్ ఇచ్చారు. ఏమి ఇచ్చారో చూద్దాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో సరస్వతి అండ్ పవర్ ఇండస్ట్రీకి సంబంధించి మొత్తం వాటాల గురించి, దీనికి షర్మిల గారు ఇచ్చిన కౌంటర్ ఏమంటే, కక్ష సాధింపుతోనే నన్ను కేసులోకి లాగారు. Saraswati power and industries private limited వాటాల్లో సంబంధం లేకపోయినా, అంటే షర్మిలారెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేకపోయినా కూడా కక్ష సాధింపు రాజకీయ దురుద్దేశాలతో ఆర్థికంగానూ రాజకీయ ప్రతిష్టను దెబ్బతీయడమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి తనను కేసులోకి లాగారంటూ జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ NCLT Hyderabad బెంచ్కు వైఎస్ షర్మిల గారు నివేదిక పంపించినారు. సరస్వతి పవర్తో నాకు సంబంధం లేదు, కంపెనీ నిర్వహణ కార్యకలాపాలు నిర్ణయాలు తీసుకునే ప్రక్రియ భాగస్వామిని కాను. సరస్వతి పవర్లో జగన్, భారతీ రెడ్డిల వాటాలను విజయమ్మకు గిఫ్టెడ్గా ఇస్తూ వాటాలపై అన్ని హక్కులను కల్పించినందుకు వాటిపై ఎలాంటి నిర్ణయమైనా సొంతంగా తీసుకునే హక్కులు విజయమ్మకి ఉన్నాయి. గిఫ్ట్ డీడ్ ద్వారా వాటాలు కొనుగోలు ఒప్పందం ద్వారా వచ్చిన వాటాలను చాగరి జనార్దన్ రెడ్డి, వై కేతిరెడ్డిలకు విజయమ్మ కేటాయించడంలో నా జోక్యం లేదు. నా పాత్ర గురించి చెప్పకుండా ప్రతివాదన చేర్చారు. దురుద్దేశాలతో రాజకీయ కారణాలతో వేధించడానికి అనవసరంగా ప్రతివాదన చేర్చారు. అన్నా చెల్లెలుగా ఉన్న మేం వేరువేరు పార్టీలో ఉంటున్నాం. ప్రస్తుతం ఉన్న ఆస్తి పంపిణీ వివాదాలకు ఈ కంపెనీ పిటిషన్కు సంబంధం లేదు. ఇది కక్ష సాధింపు చర్య. నా ప్రతిష్టను దెబ్బతీయడం, రాజకీయంగా ఇబ్బందులు సృష్టించడం, ఆర్థిక చట్టపరమైన ఇబ్బందులు పెట్టడం లక్ష్యంగా ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా నాకు సంబంధం లేని అంశాలతో ప్రతివాదన చేర్చారు. అందువల్ల ఈ పిటిషన్ నుంచి నన్ను తొలగించాలి అని కోరారు. దీనిపై జగన్, భారతీరెడ్డిల కౌంటర్ల కోసం ట్రైబ్యునల్ మార్చి 6కు వాయిదా వేసింది. అంటే ఏదైతే జగన్ రెడ్డి గారు చెప్పినారో సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించి షర్మిల గారు వస్తున్నారని చెప్పారో దానికి సంబంధించి ఈమె ఏం చెప్తుందంటే షర్మిలారెడ్డి గారు నాకు సంబంధం లేని విషయంలో లాగుతున్నారని చెప్పేసి కూడా ఈరోజు పేపర్లో రావడం జరిగింది. సో ఈనాడుకి సంబంధించి పూర్తి స్థాయిలో ఈరోజు ఈ వార్తలు వచ్చినాయి. నెక్స్ట్ సాక్షికి సంబంధించి ఏం రాసినారో చూస్తాం ఒకసారి. ఓకే, ఈరోజు సాక్షి పత్రికలో ఏమొచ్చిందంటే అసౌకర్యానికి గురైతే క్షమించండి, మహాకుంభమేళా విజయవంతమైందని ప్రధాని మోడీ అన్నారు. అసౌకర్యం కలిగితే క్షమించాలని భక్తులను కోరారు. నెక్స్ట్ అపరిచితులకు చూపించలేం, ప్రధాని మోదీ బ్యాచిలర్ డిగ్రీని హైకోర్టుకు చూపిస్తామని, ఆర్టీఐ కింద అపరిచితులకు చూపించలేమని ఢిల్లీ యూనివర్సిటీ తేల్చి చెప్పింది. గాజా నుంచి వైదొలగబోం, గాజా ప్రాంతంలో వ్యూహాత్మకంగా ప్రదేశాల నుంచి తమ సైన్యం వైదొలిగే ప్రసక్తే లేదని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. నెక్స్ట్ యూయూపై 25% సుంకాలు, యూరోపియన్ యూనియన్ దిగుమతులపై 25% సుంకాలు విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇది మెయిన్ సబ్జెక్ట్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ దౌర్జన్యాలు, దొంగ ఓట్లు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార కూటమి పార్టీల నేతల అక్రమాలు, పోలింగ్ బూత్లోనే ఓటర్లకు డబ్బులు పంపిణీ, ఉత్తరాంధ్రలోనూ ఇదే తీరు, గుడ్లప్పగించి చోద్యం చూసిన పోలీసులు, పల్నాడులో పీడీఎఫ్ ఏజెంట్లను తరిమేసిన వైన్యం, పెదవేగి పీడీఎఫ్ ఏజెంట్పై కూటమి నేతల దాడి, పోలింగ్ కొనసాగుతుండగానే బూతుల వద్ద కూటమి నేతల ప్రచారం, బాపట్ల మున్సిపల్ పాఠశాల పోలింగ్ కేంద్రంలో యథాతథంగా రిగ్గింగ్, అడ్డుకున్న సిఐటియు నేత పోలీసులు ఎదుటే పీడీఎఫ్ నేతలపై దాడి, బట్టిప్రోలులోనూ పీడీఎఫ్ ఏజెంట్పై టీడీపీ నేతల దాడి, పివి పాలెం, అడవుల దీవి, బాపట్ల, రేపల్లె ప్రాంతాల్లో యథాచ్ఛగా దొంగ ఓట్లు, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో బూతుల వద్ద టీడీపీ ఎమ్మెల్యేలు హల్చల్, చివరిలో గుంపులుగా వెళ్లి దొంగ ఓట్లు బ్యాచ్. ఉత్తరాంధ్ర టీచర్ల నియోజకవర్గం 92.40%, ఉభయ గోదావరి జిల్లా, గుంటూరు జిల్లా పట్టభద్రుల నియోజకవర్గం 60% దాటిన పోలింగ్. పిఠాపురం ఓటర్లకు డబ్బులు పంచుతున్న టీడీపీ నేత. ఇది సాక్షిలో వచ్చినటువంటి నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే కూటమి సర్కార్ వికటట్టాసం, 10 ఏళ్ల క్రితం నంది అవార్డు తిరస్కరిస్తూ చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు కేసా, పోసానిని ఉగ్రవాదిలా 9 గంటల పాటు ఎస్పీ విచారణ, భావ ప్రకటన హక్కు ఒక వర్గం వారికేనని ముహారింపు. పోసాని కృష్ణమురళి అక్రమ అరెస్ట్ ఇందుకు నిదర్శనం. ప్రశ్నించే వారికి వేధింపుల. రేపటి తేదీ వేసే ఈరోజు అరెస్టా? ముందస్తు నోటీస్ ఇవ్వకుండా ఎత్తుకురావడం ఏంటి? 15 గంటల పాటు ఎక్కడుంచారో చెప్పకుండా కక్ష సాధింప. పోసానిపై నమోదైన దేశద్రోహం కేస, హత్య కేస? విచారించే చోటుకు స్వయంగా జిల్లా ఎస్పీ రావడం ఏంటి? న్యాయవాదులు, వైఎస్ఆర్సీపీ నేతలు పోసానితో మాట్లాడకూడదా? ఆరోగ్యం బాగలేని వ్యక్తి 9 గంటల పాటు విచారిస్తారా? ఇవన్నీ రెడ్ బుక్ రాజ్యాంగంలోని ఆర్టికల్స్ కావా? ఇదంతా చూస్తుంటే ఇది ప్రభుత్వమా, పెద్దల పక్కా కుట్రనాయని స్పష్టం. మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచని పోలీసులు. అర్ధరాత్రి 2 గంటలైనా కొనసాగుతున్న వాదనలు. ఇదే నిన్న జరిగినటువంటి పోసాని కృష్ణమురళికి సంబంధించి సాక్షిలో వాళ్ళకైతే ఫేవర్గా చేసుకుంటారు, ఎందుకంటే వైకాపా నేత కాబట్టి. ధైర్యంగా ఉండండి, మేము తోడుగా ఉన్నాం. పోసాని సతీమణి కుసుమలతను ఫోన్లో పరామర్శించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. బెంగాల్ ఓటర్ల జాబితాలో గోల్మాల్. ఎన్నికల్లో నెగ్గడానికి బీజేపీ అడ్డదారులు ఎన్నికల సంఘం అండతో నకిలీ ఓటర్లను చేర్పించినారు. సరిదిద్దకపోతే ఈసీ ఆఫీస్ వద్ద నిరవాధిక దీక్ష చేస్తాం. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ హెచ్చరిక. నేడు బడ్జెట్ సమావేశాలు. ఉదయం 10 గంటలకు అసెంబ్లీలో 2025-26 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి కేశవ్. వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న మంత్రి అచ్చెన్నాయుడు. కూటమి సర్కార్ రెండో బడ్జెట్ ఇది. హామీలు ఎగ్గొట్టడం, మేనిఫెస్టోను మాయం చేయడం, మేనిఫెస్టోను మాయం చేయడంలో మాస్టర్ చంద్రబాబు నాయుడు. బడ్జెట్లో అరాకొరా కేటాయించి మమ అనిపించడం ఆయనకి మామూలే. ఈ బడ్జెట్లో మరో అలాంటి గారడీకి బాబు సిద్ధం. వాలంటీర్లను కొనసాగిస్తామని, 10,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చి అసలు వ్యవస్థనే మాయం చేసిన బాబు. త్రాగునీటికి తొలి ప్రాధాన్యత. కృష్ణా జిల్లాలో మిగిలిన నీరు, సాగులో ఉన్న పంటలకు, ఉమ్మడి ప్రాజెక్టులకు నీటి వినియోగంపై ఎప్పటికప్పుడు సమీక్ష. 15 రోజులకు ఒకసారి ఈఎన్సీలు, నెలకొకసారి ఉన్నతాధికారుల భేటీ. కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్ దిశానిర్దేశం. సాగర్ కుడికాలువ నుంచి 8,000 క్యూసెక్లు వాడకానికి ఈఎన్సీల నిర్ణయం. ఎడమ కాలువ నుంచి 7,000 క్యూసెక్లు వాడకానికి నిర్ణయం. సిద్దివట్టం అప్పట్లో ప్రఖ్యాత శైవక్షేత్రం. పురావస్తు శాఖ పరిశీలనలో వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు. లంకమల అభయారణ్యంలో ఉత్తర భారత లిపి తొలి శాసన పలకల బండరాయిపై 4-16 దశాబ్దాల మధ్య సందర్శించిన యాత్రికుల పేర్లు. ఉత్తరాది సిద్ధ మాతృక లిపితో కళాత్మకంగా లిఖించిన వైన్యం లేఖనం. కుసునుల కాలం నాటి కళాత్మకత. తొలి విడతలో 12 శాసనాల కాపీలు తీసిన పునరావృత బృందం. సో సాక్షికి సంబంధించి మెయిన్ హెడ్డింగ్లో వచ్చిన వార్తలు ఇవి.
సో వ్యూవర్స్, రోజువారీ మీకు న్యూస్ పేపర్లో వచ్చే సమాచారం కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా సమాచారం కావచ్చు, మా బీవీఎం టీవీ ఆంధ్రప్రదేశ్ ఎప్పటికప్పుడు మీకు ప్రతి ఒక్క న్యూస్ను క్లుప్తంగా బాగా విశ్లేషించి మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి మా ఛానల్ని మీరంతా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మీ సపోర్ట్ ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఏదైతే BMT 24x7లో ప్రజా సమస్యలపైన పోరాడినామో, అట్లే ఈ మా BVM Andhra Pradesh తరపున ప్రజా సమస్యలపైన ప్రశ్నించడానికి మేము వచ్చినాము. దయచేసి మీ అందరూ సహకారం అందిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజుతో ఈ మార్నింగ్ వార్తలు సమాప్తం. మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.